ఇరగలేదు, ఇదైనా సాగుతుంది. ఇది
జీడి మాడి పొలాలు అలాగా అయితే.
టేకు పుల్లలు తెచ్చుకోవాలి పొయ్యిలోకి.
ఏం పొలాలా?
టేకు పుల్లలు
నేను పుష్ప అవతారం ఎత్తే ఎర్రచందనం తెస్తానులే పొయ్యిలో పెడితే కానీ.
అది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
హాయ్ ఫ్రెండ్స్.
ఈరోజు సండే కదా, అందుకే చర్చికి వెళ్తున్నాం అనమాట. మనకి యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకే ఈరోజు దేవుడికి కానుక వేద్దాము అనేసి వెళ్తున్నాను అనమాట. ఒకరు అడిగారు, అక్క నీకు డబ్బులు వచ్చినాయి కదా, దేవుడికి కానుక కూడా పెట్టు నువ్వు అనేసి. ముందైతే ఇంట్లో కూడా పనులన్నీ చేసేసేసి కొంచెం అన్నం ఉంటే తాలింపు అన్నం తాలింపు పెట్టి తినేసాను అనమాట. నేను తినలేదులే, వీళ్ళు తిన్నారు, వచ్చాక తింటాను, నేను లేట్ అయిపోతుందని చెప్పి. వచ్చిన తర్వాత వంట చేస్తాను. ఏం చేస్తానో ఏంటి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చర్చికి వెళ్తున్నాము.
బాయ్ చింతల్లి.
చర్చి నుంచి ఇప్పుడు వచ్చాను ఫ్రెండ్స్. వచ్చి ఇప్పుడు వంట చేస్తున్నాను అనమాట. ఈరోజు సండే స్పెషల్ ఏంటనుకుంటున్నారు, మా ఇంట్లో దొండకాయ వండేస్తున్నాను. రాత్రి అయితే చారు కాసాను కొంచెం, చికెన్ నహి.
మరి చికెను
సాయంత్రం తెచ్చుకోవచ్చు, తెచ్చుకుంటేనే, లేకపోతే లేదు. ఇంకా దొండకాయలు ఉన్నాయి అనేసి dondakaya Kura వండేస్తున్నాను. పిల్లలు అయితే ఇంకా రాలేదు చర్చి నుంచి, వాళ్ళకి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట సండే స్కూలు.
ఇప్పుడు ఏది కూర వండుతున్నావా లేకపోతే
కూర ఎన్నో లేవు కదా దొండకాయలు, ఇప్పటికి చాలా
ఎన్నో లేవు. ఏప్పుడు చాలు. సోర ఉన్నదా? సోర ఉంది కదా, ఎప్పుడైతే అందులో నంచుకుని తినచ్చు.
బాగున్నాను. కాకపోతే ఇందులో ఇప్పుడు సగం ముగ్గుపోని అంటే మొత్తానికి ఉండవు, ముగ్గుపోని ఏమో బాగోదు ఎత్తే.
మరి చింతల్లి చిన్నోడు
వాళ్ళు ఇప్పుడు వస్తారు సండే స్కూల్కి, ఆగిపోయారు వాళ్ళు. మరి కరెక్ట్గా 11 రోజులకు అయిపోతుంది చర్చ్. వాళ్ళకైతే 1 గంట అయ్యేదాకా సండే స్కూల్ అనమాట. నాతో పాటు తీసుకెళ్ళిపోయి వాళ్ళని సండే స్కూల్కి వదిలేసి నేను వచ్చేస్తుంటాను అనమాట. కొత్త ఉల్లిపాయలు బాగుంటలేదు,
ఏంటి?
కొత్త ఉల్లిపాయలు బాగుంటలేదు.
ఇప్పుడు ఇందులో ఎన్ని ముగ్గుపోనియో ఎన్ని మంచియో తెలదు.
పోతాను కానీ తెలదా?
దొండకాయ బియ్యం ముగ్గుపోద్ది, ఇచ్చుకుని 2 రోజులు అవుతుంది అప్పుడు. బాగానే ఉంది, పొడుగ్గా పోతున్నా.
కూర కింద వండేస్తున్నా అయితే ఇప్పుడు. దొండకాయ వేడే పర్లేదు, వాతావరణం చల్లచల్లగా ఉంది.
వేడే వాతావరణం చల్ల చల్లగా ఉంది. నిన్నటి నుంచి చినుకులు ఆడుతూనే ఉన్నాయి.
వాన వస్తుందని పొలంలో లోపల చేసాం మనం.
పడుతున్నాయి, ఇంకా చినుకులు కూడా పడుతున్నాయి, మబ్బుగానే ఉంది. తుఫాన్ అంటున్నారు కదా,
తుఫాన్ తీరం దాటేసింది అంటున్నారు మరి.
దాటేసిందా?
అదే దాటిందా దాటపోతుందా ఏదో అన్నారు. అన్నం ఒలిగిపోతుంది అందులోకి.
కూర తాలింపు పెడతాను ఈసారి.
కోసేది
పుల్లలు తేవాల శుభ్రం.
పొలం నేను తేను లేతేనే.
ఈ లోపల నేను రెడీ చేస్తాను.
ఇగో సరిపోతాయి కూరకి.
ఇరగలేదు ఇదైనా సాగుతుంది ఇది.
జీడి మాడి పొలాలు అలాగా అయితే.
టేకు పుల్లలు తెచ్చుకోవాలి పొయ్యిలోకి.
ఏం పొలాలా?
టేకు పుల్లలు
నేను పుష్ప అవతారం ఎత్తే ఎర్రచంద్రం తెస్తానులే పొయ్యిలో పెడితే కానీ.
అది బాగా వాసన వస్తుంది వంట చేసేటప్పుడు.
కూరలు ఇంకా టేస్ట్గా అయిపోతాయంటవా?
ఎర్రతో ఏదైనా ఇంకా విడేస్తున్నాను గిట్ల.
మొత్తం ఎండిపోయిన పొలాలు అన్నీ.
ఏంటి కాకపోతే సాగుతుంది. ఎప్పుడు కాసుకుంటుందో కూడా కూడా ఆరిపోతుంది పుల్ల ఎలాగన్నా. వెంట వెంటనే ఆరిపోతుంది.
వెలిగిందా? చాలు, నూనె ఎక్కువ తినకూడదు.
తినకూడదులే, నూనె ఉల్లిపాయలు వేయాలి కదా కనీసం.
ఏటి టవర్ పేరు చేసి ఇక్కడ?
ఉప్పు కారం పసుపు అంతే.
ఆహా, చినుకులు పడిపోతుంది, నేను గొడుగు తెచ్చాను. ఇదిగో గొడుగు, ఇదిగో గొడుగు కట్టుకుని వీడియో తీస్తున్నాను అనమాట.
తెల్ల అనుకున్నాను.
సెల్ మీద పడకుండానే. మరి ఐఫోన్ కాదు కదా ఇది,
గట్టుకొచ్చి ఇంక ఇక్కడ వచ్చేస్తుంది పొయ్యి కాడన.
గట్టుకొస్తే వస్తుంది.
చినుకులు కనపడుతున్నాయి.
అంతా మబ్బు మబ్బుగా ఉందా?
నిన్నటి నుంచి అలాగుంది. శుభ్రంగా వేగిపోయిన ఉల్లిపాయలు చెయ్యి మీదకి వచ్చేస్తుంది ఇటు.
చెయ్యి బోడుగా అంటుంది బుజ్జి.
గాజులు పోని కొనుక్కోవాలి.
దొండకాయ ఆదివారం దొండకాయ.
చూసారా ఎగినాయో దొండకాయలు? ఫ్రై టైప్లోకి వచ్చేద్ది అనమాట. ఇది కర్రీలాగా ఉండదు,
ఇది
ఫ్రై లాగా, దొండకాయ ఫ్రై లాగా అనమాట.
ఆహా ఫ్రై కర్రీ కాదు ఇప్పుడు ఇది
కర్రీ ఫ్రై రెండు కలిపి.
రెండు కలిపా.
ఈ వింత కూర.
ఏమీ లేనివాడు ఏదో అని అలాగేదో ఉన్నట్టుంది.
ఏదో పడ్డది ఇందులో.
చింతలు వచ్చింది
ఇద్దరు వచ్చేసారా?
చిన్న అమ్మా అన్నయ్యడమ్మా.
అన్ని డాన్స్ నేర్చుకుంటున్నాడు, డాన్స్ నేర్చుకుంటున్నాడు.
ఏమరి నువ్వు నేర్చుకుంటలేదా?
అయిపోయింది మా డాన్స్ నేర్చుకోవడం. మాది ఫస్ట్ నేర్పించారు.
బా
వాళ్ళకంటే బాబు గుడికి
చినుకులు వస్తున్నాయని గొడిగెట్టానమ్మా. ముసుగేసి పెట్టమ్మా, ఎక్కడికి వెళ్ళా?
వెళ్ళాను. చినుకులు వస్తున్నాయని
ఆహా.
ముక్కులో పోయింది అంతా.
చర్చికి వెళ్తున్నా, అది వెళ్దంటావు అయితే నువ్వు వెళ్తాం.
అమ్మా 4 గంటలకు మంది రమ్మందా ఎక్క డాన్స్ నేర్పిస్తా ఉన్నాడు క్రిస్మస్కి.
ఓయ్ డిసెంబర్ నెల వచ్చేసింది కదా మరి.
డ్యాన్స్ నువ్వు కూడా వేస్తావమ్మా?
ఇదిగో కర్రీ అయిపోయింది,
అయిపోయిందా?
అయిపోయింది. ఇదిగో ఫ్రై లాగా కూరలాగా అనిపిస్తుంది అనమాట తింటుంటే.
తినేలా కూడా అనిపిస్తుందా?
అయిపోయింది వంట. చినుకులు కూడా ఎక్కువైపోయి
ఇదిగో వాన వచ్చేస్తుంది కదా, చినుకులు కనపడతలేదు సరిగానే.
మాకు ఫుల్గా మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ వర్షం. అయితే ఇప్పుడు దాకా నేను వంట చేసుకున్నాను చెప్పు తక్కువ పడ్డది, ఇప్పుడు ఎక్కువైంది వర్షం. వంట కూడా అయిపోయింది. నేనైతే ఈరోజు dondakaya Kura వండాను. మీరేం కూర వండారో, ఏం కూరతో భోంచేసారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంక ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
చింతలు నువ్వు.
Bye friends.
ఇప్పుడు నేను bye friends.
Thank you all.